దాటిపోయి మళ్ళీ ఇంకో సంఘం అంటే ఇబ్బంది అవుతుందని వాళ్ళందరినీ ఇంక్లూజివ్గా ఎస్సీ ఎస్టీ అసోసియేషన్లో ఇంక్లూడ్ చేస్తూ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ని మేము బలోపేతం చేసినాం. అంటే పక్కకు పోనీయలే ఉద్యోగస్తులను. వివక్ష జరిగిందనో అన్యాయం జరిగిందనో నువ్వు పక్కకు పోతే, నువ్వు ఇంకో సంఘం పెడితే యాజమాన్యం నిన్ను ఎప్పుడు కూడా ఏం చేస్తుందంటే విభజించి పాలిస్తూ ఉంటుంది. కాబట్టి అవకాశం ఇవ్వకుండా మేము ఏం చేసినామంటే, ముఖ్యంగా నేను మనకేం వాటా కావాలో తీసుకొని మనం అందరం కలిసి ఉండాలి ఎస్సీ ఎస్టీలుగా, కానీ ఇంకో సంఘం అనే ఆలోచన చేయొద్దని చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు సాక్రిఫైస్ ఉంది. అంటే కొంతమంది తమకున్నటువంటి దాన్ని కూడా తగ్గించుకొని దీంట్లోకి వచ్చేసారు. ఈరోజు మేమందరం కూడా కలిసి యాజమాన్యం ఎక్కడైనా మాకు అన్యాయం జరిగినా, చిన్న ఇష్యూ జరిగినా కానీ, మా మధ్యలో ఎలాంటి ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కానీ వాటన్నింటినీ కూడా మేము మాలో ఉంచుకొని యాజమాన్యంపై ఫైట్ చేసేటటువంటి క్రమంలో ఎక్కడ కూడా రాజీ పడలేదు, యాజమాన్యంతో కానీ లేకపోతే ప్రభుత్వంతో కానీ. ఇలాంటి క్రమంలో SC ST association చాలా బలంగా తయారైన క్రమంలో
ఉద్యోగ ఉపాధ్యాయ సంఘ నాయకులకి మీకు అందరికీ జై భీములు. సో నా పేరు తులసిరామ్ రాథోడ్ అండి. నేను తెలంగాణ బంజారా ఎంప్లాయీస్ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. సో నేను ఒక స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయుని. నేను కర్ణాటక బార్డర్లోని మారుమూల ప్రాంతంలో జెడ్పిహెచ్ఎస్ మల్చర్మ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తా ఉన్నాను. సో చాలా రోజుల నుంచి ఈ TBESS ఈ సంస్థ ఇది స్థాపించి మరి అనేక రకాలైనటువంటి మారుమూల తాండాల్లో మేము సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. సో ఇది మా తెలంగాణ బంజారా ఎంప్లాయీస్ సేవా సంఘం తరఫున చేసిన కార్యక్రమం. సో నేను ఏదైతే SC ST ఉపాధ్యాయ ఉద్యోగాల యొక్క జేఏసీని ఏర్పాటు చేసి మరి ఏదైతే ప్రమోషన్లో రిజర్వేషన్ ఉందో ఈ అలొకేషన్ పైన సమావేశాలు నడుస్తూ ఉన్నది, మరి చర్చించుకుంటున్నారు, ఏదో చేయబోతున్నారనే ఉద్దేశంతోనే మరి ఇంతకుముందు జరిగిన మీటింగ్లలో నేను అత్యవసరంగా పని ఉండడం వల్ల నేను రాలేకపోయాను. మరి మా మిత్రులు తెలంగాణ బంజారా ఎంప్లాయీస్ సేవా సంఘం హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు కోమ్యా నాయక్ గారు, అదేవిధంగా సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మంజనాయక్ గారు, అదేవిధంగా నాయకులు హీరాలాల్ చవాన్, హీరాలాల్ పవార్, అదేవిధంగా దేవిసింగ్ రాథోడ్ గారు వాళ్ళతో కలిసి మరి ఈరోజు ఇక్కడ పాల్గొని మీ ముందు ఓ 2 నిమిషాలు మాట్లాడడానికి అవకాశం కల్పించినందుకు మరొకసారి మీకు అందరికీ ఉద్యమ అభినందనలతో పాటు జై భీములు. సో ముఖ్యంగా ఈ ప్రమోషన్లో రిజర్వేషన్ అనేది మరి మనకందరికీ తెలుసు. ఇది రావడము మరి హయ్యర్ క్యాడర్లలో మన ప్రాతినిధ్యం లేదనే ఉద్దేశంతో ఈ జీవోలు రావడము, అంతలోనే మనకు చాలా రకాలుగా అన్ని డిపార్ట్మెంట్లలో మరి గెస్టెడ్ ఆఫీసర్లు కావడము, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదైతే ఉన్నత వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారో నిజంగా వాళ్ళ యొక్క ఇక్కడ నీయత్ ఖరాబ్ అయింది అనేది మనకు ముఖ్యంగా స్పష్టంగా తెలుస్తా ఉన్నది. మనకు ఒక 10-15 సంవత్సరాలు మనము ఈ పోస్టులు ఏదైతే రిజర్వేషన్ తీసుకుని ఉన్నామో ఆ రకంగా తీసుకునే ఉన్నాం. కానీ ఈ జీవోలు రూపొందించే దాంట్లో ఏదైతే ఉన్నదో కుట్ర, అది చాలా వరకు చాలా రోజుల వరకు మనం గమనించలేకపోయామన్నమాట. అక్కడ ఏమున్నది, అడకేసి పదాన్ని జోడించడం అనేది ఉన్నది. అంటే మీ ఏదైతే క్యాడర్ స్ట్రెంత్ లో ఉన్నదో మీ వాటా ఎంత ఉన్నదో ఆ వాటాకి సరి అయినటువంటి క్యాండిడేట్లు మాత్రమే ఉండాలి, అదనంగా ఉండొద్దని. నిజంగా ఒక్క నిమిషం. అయితే నిజంగా సరే మన ఈ క్యాడర్ స్ట్రెంత్ లో మన వాటా ఎంత ఉన్నదో మనం అంతే ఉందాం అని అనుకొని ఉన్నామా లేదా అది లేదు. కానీ ఏదైతే ఈ సీనియారిటీ ప్రకారం మనకు ప్రమోషన్లలో రిజర్వేషన్లో భాగంగా మనం అందరం ఈరోజు అడికేసి మీద మాట్లాడుతూ ఉన్నాం. చాలా రోజుల తర్వాత మనం కూడా మరి ముందుకు వచ్చాం. ఖచ్చితంగా ఈ అడికేసి పైన మీరు కార్యాచరణాన్ని రూపొందించండి, ఖచ్చితంగా మేము కూడా ఉంటాం. తర్వాత మా తరఫున మేము కూడా వందల సంఖ్యలో ఈ పాల్గొని ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ నిరసన కార్యక్రమాలు కానీ కార్యాచరణలో మీరు ఏ విధంగా అయితే మరి మీరు డిక్లేర్ చేస్తారో ఆ రకంగా మేము నడుచుకోవడానికి ముందుకు ఉంటామని తెలియజేస్తూ, నిజంగా ఈ ప్రమోషన్లో రిజర్వేషన్ విధానంలో ఏదైతే ఈ అడికేసి పదం ఉన్నదో అది జనరల్ రిక్రూట్మెంట్ లో కూడా జరుగుతూ ఉన్నది. వాస్తవాలు మనం గమనించాలి. అదేవిధంగా మీకు అందరికీ మరొకసారి జై భీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.